దిష్టి తగలకుండా ఉండడానికి పిల్లలకి కాటుకు పెడుతూ ఉంటాం కదా, బయట దొరికే కాటుకలు ఫుల్ ఆఫ్ కెమికల్స్ అండి. దానివల్ల పిల్లలకి వైట్ స్పాట్స్ లాంటివి వస్తూ ఉంటాయి. వాటి నుంచి దూరం పెట్టి పిల్లలకి పాతకాల పద్ధతిలో సాదు ప్రిపేర్ చేసి పెట్టడానికి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుని యాభై శాతం మాడనివ్వండి. మాడిన తర్వాత పావు కప్పు బియ్యం వేసి రెండింటిని కంప్లీట్ గా నల్లగా మార్చేయాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసి కరగదీస్తూ చిక్కటి లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చేసేటప్పుడు ఇల్లంతా కూడా పొగతో నిండిపోతుంది. ఉంటే ఎగ్జాస్ట్ ఆన్ చేసుకోండి, లేదంటే బయట ప్రిపేర్ చేసుకోండి. మధ్యలో వచ్చిన చిక్కటి లిక్విడ్ ని మాత్రమే ఏదైనా కొబ్బరి చిప్ప లేదా కప్పులోకి మనం ఫిల్టర్ చేసి తీసుకోవాలి. పలసటి క్లాత్ లో ఫిల్టర్ చేసి తీసుకున్న ఈ లిక్విడ్ ని ఒక నాలుగైదు రోజులు ఎండలో పెట్టినట్టయితే గట్టిగా రాయిలాగా తయారైపోతుంది. కావాల్సినప్పుడల్లా కాస్త వాటర్ పోసి సాదుకుంటే మనకు కావాల్సిన సాదుబొట్టు వచ్చేస్తుంది. ఇది పిల్లలకి పెట్టినట్టయితే రోజంతా కూడా షైనింగ్ గా బ్లాక్ గా చాలా బాగుంటుందండి. చూసే వాళ్ళంతా కూడా ఇదే చూస్తారు కాబట్టి పిల్లలకి తక్కువగా దిష్టి తగులుతుంది. పెట్టిన వెంటనే కాసేపు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత అలాగే ఉంటుంది.